హలో అండి, ఈరోజు రెసిపీ వచ్చేసి బెండకాయ ఫ్రై అండి, ఆయిల్ ఫ్రై. దీనికి కావాల్సినవి హాఫ్ కేజీ బెండకాయలు, చిన్న కప్పు పల్లీలు, కొంచెం కరివేపాకు, ఐదారు ఎండుమిర్చి, రెండు ఎల్లిపాయలు పెద్దవి ఒలుచుకొని పెట్టుకోవాలి. మనం బెండకాయ ఆయిల్ ఫ్రై చేయడానికి ముందు రెండు మూడు గంటలు అయితే ముందుగానే కట్ చేసి పెట్టుకోవాలి. ఎందుకంటే కొంచెం బంకగా ఉంటాయి కాబట్టి బెండకాయలు అదంతా శుభ్రంగా కొంచెం ఆరబెట్టుకుంటే పోతుందండి. ఆయిల్ ఫ్రై కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఆయిల్ పెట్టేసేసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత ఫ్రై చేసుకోవాలి. మనం పెళ్ళిళ్ళకి వెళ్ళినప్పుడు పక్కన ఆయిల్ ఫ్రై లాగా బెండకాయ పల్లీలతో ఫ్రై పెడతారండి. నేను ఆ పద్ధతిలో చూపిస్తున్నాను. ఎందుకంటే మనం పప్పు పక్కనైనా రసం పక్కనైనా తినటానికి ఈ ఆయిల్ ఫ్రై చాలా బాగుంటుంది. ఆయిల్ అయితే వేడెక్కేసింది. ఇవైతే ఫ్రై చేసుకుంటున్నాను. నేను హాఫ్ కేజీ బెండకాయలు తీసుకున్నాను కాబట్టి రెండు సార్లుగా వేసి చూపిస్తున్నాను. ఇవి బాగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మనం వేయించుకోవాలండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ బాగా వేయించాలి. మరీ ఎక్కువ కాదండి, గోల్డెన్ కలర్ వస్తే సరిపోతుంది. ఎప్పుడూ ఒకటే పద్ధతిలో కాకుండా కొంచెం మార్చి మార్చి ఏ వంటైనా చేసుకుంటే మనం తినటానికి కూడా చాలా ఇంట్రెస్ట్గా ఉంటుందండి. మరి ఈ ఆయిల్ ఫ్రై అయితే నేను చెప్పే విధంగా చేయండి, మీకు నచ్చిద్దని అనుకుంటున్నాను. ఇప్పుడు బెండకాయ ముక్కలు అయితే ఫ్రై అయిపోయాయి. నేనైతే ఈ విధంగా తీసేసుకుంటున్నాను. మరి ఎక్కువగా మాడిపోకుండానైతే చేసుకోవాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. దీనిలో జీడిపప్పు కూడా ఉంటే వేసుకోవచ్చండి. నేనైతే జీడిపప్పు అయితే వేయలేదు, పల్లీలు ఎల్లుల్లిపాయలు కరివేపాకుతోనే చూపించాను. ఇలా కూడా టేస్ట్ అయితే అదిరిపోయిద్దండి. ఇంకా ఇప్పుడు ఆయిల్ ఫ్రై ఒకసారి తీసేసుకున్నాము, మిగతా ఉన్నవి కూడా వేసుకోవాలి. మిగతా ముక్కలు కూడా వేసుకొని మళ్ళీ ఇవి కూడా బాగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించి తీసేసుకుందాము. ఇవి కూడా పక్కకు తీసేసుకుంటున్నాను. ఇవన్నీ తీసిన తర్వాత ఆయిల్ కొంచెం ఎక్కువగా ఉంటే పక్కకు వంపేసుకొని ఒక గిన్నెలో వంపేసేసుకొని మళ్ళీ పల్లీలు వేపుకోవడానికి సరిపడా ఉంచుకున్నాను. ఇప్పుడు పల్లీలు కూడా వేగిపోతున్నాయి. ఇవి కూడా బాగా వేగాలండి, అప్పుడు మనం తింటుంటే కరకరలాడతాయి కాబట్టి టేస్ట్ అయితే బాగుండిద్ది. ఈ పల్లీలు కూడా ఇప్పుడు పక్కకు తీసేసుకుందాము. బెండకాయ ముందే ఫ్రై చేసుకున్న వాటి మీద ఈ పల్లీలు కూడా వేసేసుకోవాలి.
తర్వాత కరివేపాకు కూడా ఒక గుప్పుడు వేసుకొని చిట్టుపట్టలాడనివ్వాలండి. ఈ కరివేపాకు కూడా వేగితే బాగుంటుంది. ప్రతి కరకరలాడేటట్టు వేపుకోవాలి. అప్పుడే మనం పక్కన తినడానికి రసమైనా పప్పు అయినా వేటికైనా పక్కన తినడానికి ఈ ఆయిల్ ఫ్రై అయితే చాలా బాగుంటుంది. అలాగే వెల్లుల్లిపాయలు కూడా నేను ఎక్కువ తీసుకున్నాను. స్మెల్ అయితే బాగుంటుందండి వెల్లుల్లిపాయలు ఎక్కువ వేసుకోవటం వల్ల. అలాగే ప్రతి దానిలో కూడా వెల్లుల్లిపాయలు వాడటం వల్ల చాలా లాభాలు కూడా ఉంటాయి. నేను దేనికైనా వెల్లుల్లిపాయలు ఎక్కువే వాడుకుంటాను. కూరలకు కూడా బాగుంటుందండి టేస్ట్ కూడా. తర్వాత ఎండుమిరపకాయలు, దీనికి ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అవసరం లేదండి. అవి లేకోకుండానే ఓన్లీ వీటితోనే చూపిస్తున్నాను నేను. ఉల్లిపాయ వేసుకుంటే నాలుగు రోజులు ఉండాలన్నా కూర ఉండదండి. అందుకని ఆయిల్ ఫ్రై కాబట్టి ఉల్లిపాయ వాడట్లేదు, పచ్చిమిర్చి కూడా వేసుకోవట్లా. దాని బదులు ఎండుమిరపకాయలు, తర్వాత ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు అన్నీ పోపు వేసుకుంటున్నాను. ఇవి కూడా కొంచెంసేపు వేగనివ్వాలి. ఇవి వేగిన తర్వాత నేను ముందుగానే అన్నీ ఆయిల్ ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాను ఒక గిన్నెలో. అవన్నీ ఇప్పుడు వేసేసుకోవాలి. చూసారుగా, తినటానికే నోరు ఊరిపోతుందండి ఈ బెండకాయ ఆయిల్ ఫ్రై అయితే. ఇవి ఒకసారి కలిపేసుకొని మొత్తం ఇందులోనే మనకి సరిపడా పసుపు అలాగే ఉప్పు కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఉప్పు తర్వాత కారం కూడా వేసుకొని కలుపుకోవాలండి. ఈ కారం కూడా వేసిన తర్వాత మొత్తం ముక్కలకు కలిపేటట్టు ఒక పది నిమిషాలు అయితే ఉంచాలండి. ఆయిల్ కూడా దానికి దానికి సరిపోయింది. నేను ఎక్కువగా మిగిలిపోయిన ఆయిల్ని కూడా ఒక పక్కకు నా గిన్నెలో వంపేసుకున్నాను. ఇవి మొత్తం చల్లారాక పొడి పొడిగానే వస్తుందండి. వారం రోజులు పది రోజులు అయినా కానీ నిల్వ ఉంటుంది ఈ కర్రీ అయితే. ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోవాల్సిన అవసరం లేదండి, బయట పెట్టుకున్నా కానీ ఉంటుంది. మనం నీరు తగలనీకోకుండా బెండకాయలు కడిగి తుడిచి చేసాం కదా, అందుకని నిల్వ ఉంటుందండి. బెండకాయ పల్లీల కూర రెడీ అయిపోయింది. మరి మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేయండి. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ పద్ధతిలో ఒకసారి మీరు ట్రై చేయండి, చాలా బాగుంటుంది బెండకాయ పల్లీల ఫ్రై అయితే.